మరియు చిల్కా నగర్కి ఈ వైకుంఠ ధామం ఇనాగ్రేషన్కి రావడం జరిగింది. నేను కానివ్వండి, మా డిప్యూటీ మేయర్ గారు కానివ్వండి, ఇవాళ మా బన్నాల ప్రవీణ్, గీత ఆధ్వర్యంలో మరి మా బన్నాల ప్రవీణ్ గారు అండ్ ఇక్కడ విచ్చేసిన అందరు నాయకులు, అంటే పార్టీలు అతీతంగా వచ్చిన నాయకులందరికీ కూడా మరియు మా జిహెచ్ఎంసి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బన్నాల ప్రవీణ్ గారు వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను 2021 లోపల, 2020లోనే ఆ కరోనా టైం లోపల వాళ్ళు నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అంటే అప్పుడు బేసిక్ ఫెసిలిటీ అనేది ఇక్కడ లేకుండే వాళ్ళు చాలా ఇబ్బంది, అంటే ప్రజలందరూ కూడా ఇక్కడ చిల్కా నగర్ వాళ్ళందరూ కూడా మనకు వచ్చి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతో ఈ గీతా గారు, ప్రవీణ్ గారు అంటే పదే పదే మన ఆఫీస్కి రావడము, అంటే ఇది వాళ్ళ ప్రయారిటీగా ఇవాళ ఈ డివిజన్లో ఇది ఒక ప్రయారిటీగా ఒక వైకుంఠ ధామం రావాలని వాళ్ళు ఎప్పుడైతే రిక్వెస్ట్ చేసిండ్రో మనం అప్పుడే ఇమీడియట్గా కూడా వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. కొంచెం లేట్ అయింది, డీలే అయింది, కానీ ఒక కొలిక్కి వచ్చింది ఇప్పుడు అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఈ చిల్కా నగర్ డివిజన్లో మేము నిజంగా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళు అడిగినప్పుడల్లా కూడా అన్ని రోడ్స్ కానివ్వండి, ఈరోజు అని చెప్పినట్టు కమ్యూనిటీ హాల్స్కి కానివ్వండి, ఈరోజు వైకుంఠ ధామం కానీ ప్రతి ఒక్క దానికి మేము శాంక్షన్స్ ఇస్తూనే పోతున్నాం. ఈరోజు రెండు మూడు మా స్టాండింగ్ కమిటీ ఏ రోజైతే నేను మొన్న స్టాండింగ్ కమిటీ లోపల ఒక వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క స్టాండింగ్ కమిటీ మెంబర్ వార్డులు నేను పర్సనల్గా విజిట్ చేస్తాను, చూసి వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ విని వాళ్ళకు ఉన్నది ఇమీడియట్గా, ఎందుకంటే మీ అందరికీ తెలిసి ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క వార్డు కూడా 150 వార్డ్స్ నేను కానివ్వండి, మా డిప్యూటీ మేయర్ కానివ్వండి, మా అధికారులతో సహా అందరం కూడా అన్ని వార్డ్స్ తిరుగుతూ ఉంటాం. ప్రతి ఒక్క ప్రజలది, అక్కడ ఉన్న ప్రజలది, ఎందుకంటే కార్పొరేటర్లు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కాబట్టి వాళ్ళ త్రూ మేము వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో మేము తెలుసుకుని తప్పకుండా వాళ్ళవి అంటే పెద్ద ఎత్తున కాకపోయినా వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, బేసిక్ థింగ్స్ వాళ్ళు ఏదైతే దాంతో కష్టపడుతున్నారో అవన్నీ కూడా మేము శాంక్షన్స్ చేయాలి అనేసి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు బన్నాల ప్రవీణ్ గారు మనకు ఒక స్టార్మ్ డ్రైన్ కూడా ఒకటి చూపిస్తున్నారు, ఎక్కడైతే ఓపెన్ ఉందో అది కూడా ఫినిష్ చేయడానికి ఈరోజు వాళ్ళకి అది కూడా శాంక్షన్ ఇచ్చి వెళ్తాను అనేసి నేను మనం చేస్తూ అందరికీ ఇక్కడ వచ్చే విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.